చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇయ్యి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకి ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తున్నా లేదు సంవత్సరాలు గడుస్తున్నాయి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రైతుల కష్టాల్లో మాత్రం ఎటువంటి మార్పు రావడం లేదు కౌలు రైతును నెట్టడి ముంచింది ఒక నకిలీ మొక్కజొన్న విత్తనాలు మీ కళ్ళ ముందర పెట్టి మీరు మాది గంధం పెళ్లి తండ దగ్గర కౌలు చేస్తాం ఏడు ఎకరాలు మొక్కజొన్న వేసుకున్నాం వేరే కొట్లా మొక్కజొన్న ఇత్తనాలు తెమ్మను అని పద్నాలుగు ప్యాకెట్లు మా చిన్ను మా ఆయనను పంపించిన ఇక ఈ డూప్లికేట్ ఇత్తనాలు ఇచ్చిండు పైనయర్ ఇతనాలు దెమ్మన ఒక ఎత్త నా ఏం చేస్తారో మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సంతులాల్ పోడు తండాలో నకిలీ మొక్కజొన్న విత్తనాలు కలకలం రేపాయి గందపల్లి గ్రామానికి చెందిన నాయని వెంకన్న సంతులాల్ పోడు దగ్గర ఏడు ఎకరాల చేను కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నారు ఒక దంపతులో విత్తనాలు నాటి నలభై రోజులు అవుతుంది కానీ ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బతుకు తెరువు కోసం కౌలుకు తీసుకుని భారీ మెడలో పుస్తలతాడు తాడు తాకట్టు పెట్టి మరీ లక్ష యాభై వేలు పెట్టుబడి పెడితే తమకు నకిలీ విత్తనాలు ఇచ్చి నిండా ముంచారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధిత రైతు కుటుంబం బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి పెట్టుబడి పెట్టి కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందని కన్నీరు మున్నీరు అవుతున్నారు పేద రైతు కుటుంబం మాకు న్యాయం చేయకపోతే మా భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాపుపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు బాధితులు ఏడు ఎకరాలు వేసినాం పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం నేను మెల్ల తాడు పెట్టి ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇటు నేను ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైర్ అయింది అగో తేజ బాబురావు పిలిచిన అగో భద్రు ఉన్నాడు అగో రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదని ఎత్తాని పోయినా మేము సైజుల మొక్కదని ఎత్తాని పోయినా మేము అందరి మంచిగున్నాయి చూడండి మీరు చూడండి పరలి ఇది తెచ్చినవి చూడండి మరి ఏంది నీరు తోట నీరు పోతే పోయింది ఇయర్ మొక్కదానాన్ని వేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది నా ఏం చేస్తారు ఇది బాబురావాలి నేను కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ నీళ్ళు నీళ్లుండవు మా బాధం మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఫలాని నాయన కన్నాని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎవ్వరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాడర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇతర మీరు ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందట్నే దున్ని మళ్ళీ మేము బయలు వేసుకుంటాం మేము ఏమన్నా అబద్ధం ఆడేదైతే కాదు మరి ఏమి ఏం చేస్తారో చేయాలా ఇక చూరాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చేయండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు ఏం చేస్తారో ఏమో మరి ఇక ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తే ఇంక ఇంత గ్యాప్లు ఇగో ఇస్తా పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యా మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకుండా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా మంత్రులు చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు పెట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇయ్యి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తున్నా లేదు మేమేం నేను అన్ని కాదు మోసం చేసాదు ఏ షాపులైన మోసం చేయద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఎవాడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కూలీ నారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కదా మేము వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాం ఏ షాపులతో అయితే మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు తెస్తాం వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు ఇనే లాస్ వస్తేనే మంది చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇతనే వ్యవసాయాల లాస్ వస్తే మా అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది